హలో మేడం.
ఏంటయ్యా?
పూలు ఎలాగా? మూరెంత?
మూర 40 రూపాయలు.
ఆ మూర కనకాంబరాలు?
కనకాంబరాలు 30 రూపాయలు.
అవునా? ఇవాళ నాకు శోభనం, అందుకే పువ్వులు పెట్టుకుని వెళ్ళాలి. ఇవాళ అంతా పొద్దు ఏదోలాగా ఉంటది కదా మేడం.
బంతి పూలు తీసుకొని జల్లుకో.
బంతి పూలా?
ఆ.
అంటే మూడు రానికి ఏ పూలు బాగుంటది?
మల్లెపూలు లేవు, సాయంత్రం వస్తాయి.
మల్లెపూలా? ఆ రెండు పూలు ఇచ్చింది మేడం, పెట్టుకుని చేస్తాను.
ఈ రెండా?
ఆ.
ఈ రెండు 30 రూపాయలు.
ఆ రెండు పెట్టుకుంటే మూడు వస్తుందా?
అది నాకెలా తెలిసిద్దిరా? నీలో లోపల నాకెలా తెలుస్తుంది?
అంటే నీళ్ళు లోపంగా పూలు పెట్టుకుంటే మూడు వస్తుందని చెప్పారు కదా.
పూలు పెట్టుకుంటే మూడే వస్తది. నువ్వు పూలు కావాలంటే తీసుకుని వెళ్ళు, లేకపోతే నోరు మూసుకుని అవతలకి పో.
సరే, పూలు పెట్టుకుని మనం చేసుకోవచ్చా?
ఆ?
అంటే అలాగ చేసుకోవచ్చా? పూలు బాగా పనిచేస్తున్నాయి చూస్తా.
పని చేస్తావయ్యా?
అవును, పెట్టుకొని వాసన చూసి నేను ఏదో ఒకటి చేస్తా.
చూసేదేంటి? ఈ పువ్వు వాసన వస్తుందా?
ఆ, వస్తా లేదు.
అయ్యి రావు దింగ్ అవతల.
అవునా? నీ పువ్వు బాగుంటదా?
లంజోడక, నువ్వు దొరికావు ఇది పెట్టి పొడుస్తా. ఏమనుకుంటున్నావు? ఏదో సచ్చినాడు, వెళ్ళు.